అందరికీ నమస్కారం. thungathurthi నియోజకవర్గ కేంద్రంలో గత శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు ఇద్దరు కలిసి శంకుస్థాపన చేసినటువంటి వంద పడకల ఆసుపత్రి గత నెల నెల పదిహేను రోజులుగా ఇది నిర్మాణం అనేది ఆగిపోవడం జరిగింది. దయచేసి నియోజకవర్గంలో ఉన్న పెద్దలందరూ ఈ యొక్క హాస్పిటల్ మీద దృష్టి పెట్టి హాస్పిటల్ నిర్మాణానికి అవసరమయ్యే నిధులు కేటాయింపజేస్తారని, ఈ ప్రాంత ప్రజలకు వైద్య సదుపాయాలని అందించేందుకు కృషి చేస్తారని కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞాపించుకుంటున్నాం. వాస్తవానికి గతంలో ఉన్న హాస్పిటల్ను కూల్చి ఇప్పుడు మనకు thungathurthiకి పెద్ద సమస్య ఏంటంటే ఉన్న హాస్పిటల్ను కూల్చడం జరిగింది కొత్త హాస్పిటల్ కట్టడం కోసం. ఈ హాస్పిటల్ కూడా నెల పదిహేను రోజుల నుంచి వెళ్ళి నిర్మాణం ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు అందులో గతంలో జరిగినటువంటి సాధారణ డెలివరీలు కూడా చేయడానికి అవకాశం లేకుండా ఆపరేషన్ థియేటర్ కూడా కూల్చివేయడం జరిగింది. ఇప్పుడు ఆపరేషన్లు కావాలన్నా కూడా అందరూ అత్యవసర సందర్భంలో సూర్యాపేటకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ని డెవలప్ చేసి, గతంలో ఆరుగురు డాక్టర్లు ఉండాల్సిన ఈ హాస్పిటల్లో నిన్నటిదాకా ముగ్గురు డాక్టర్లే ఉన్నారు. ఈరోజు ఒక డాక్టర్ రిలీవ్ చేయడం జరిగింది. ఆ డాక్టర్ని తీసుకుపోయి హుజూర్ నగర్లో వేస్తారు. ఇప్పుడు ఇద్దరే డాక్టర్లు ఉంటారు. ఆరు దాటితే ఈ రోజు నుంచి వెళ్ళి మళ్ళీ డాక్టర్లు అందుబాటులో ఉండడం కూడా కష్టంగానే మారుతున్న క్రమంలో దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలందరూ thungathurthi ప్రాంత ప్రజలకు వైద్య సదుపాయాన్ని అందించడం కోసం కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.